ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శిమండల వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో మాఘ పౌర్ణమి సందర్భంగా బంగారమ్మ బావి దగ్గర ఉన్న శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య కళ్యాణ మహోత్సవం జరిగింది. ఈ మహోత్సవంలో దర్శనపురి వాసవి వనితా క్లబ్ ఆర్సి మునగ ఆంజనేయులు ఆధ్వర్యంలో లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారికి పసుపు, కుంకుమ, పూలు, వస్త్రాలు, తలంబ్రాల బియ్యం, పండ్లు, ఆకు వక్కలు సమర్పించారు. అనంతరం భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దర్శిమండల వాసవి వనితా క్లబ్ అధ్యక్షురాలు, కోశాధికారి పరుచూరి దుర్గాకుమారి, మునగా లక్ష్మీకుమారి, తాళ్లపల్లి సావిత్రి, వాసవి వనితా క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గంగా యమున సింధు సరస్వతి కృష్ణవేణ్యాజినిత పుణ్యనదీపవిద్యతే పంచాశోణియాల విస్తీర్ణ భూమండలే మేరోద క్షితిపాలే శ్రీశైలస్య ఆత్మీయ ప్రదేశే కృష్ణారావు. కూర్చోవాలి, ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చోండి. కార్యక్రమం కన్యాదానం జరుగుతోంది. ఇప్పుడు స్వామివారికి వస్త్రాలు సమర్పించిన వాళ్ళు మరి సుమంగళి భాగం సమేత పచదాం భాగ్యం స్వైత స్వాదాస్తం విపరీతన. మన గ్రామం తరపున మరి ఈ సంవత్సరం వైశ్య సంఘం వారు మరి ఆ వాసవి క్లబ్ మహిళా మండలి తరపున అమ్మవారికి వస్త్రాలు సమర్పించారు, పట్టు వస్త్రాలు. సుమంగళి భాగం సమేత పచదాం భోభాగ్యం స్వైత స్వయాదాస్తం విపరీతన. అలాగే స్వామివారికి వస్త్రాలు ఇక్కడ ఉన్నారు చూడండి అమ్మా, అవి స్వామివారికి ఇచ్చే వస్త్రాలే కదా. ఆ స్వామివారి వస్త్రాలు ఉన్నాయి చూడు అందులో. ఓం యోగం స్నాన ప్రసాద్ ఎరుగోడు చిత్ర ఊరగడ్డ భుజం మీద వేయించమే ఇక్కడ అమ్మ మొత్తం పాలు పోయమ్మా చెప్తా ఒక గ్లాసులో. ఓం ఒక్కసారి వాళ్ళ ప్రవర చెప్తాను. ముందు గోపయ్య స్వామి వారు ఎవరు అది తెలుసుకుందాం. చతుస్సాగర పర్యంతం గోదేవ.